అందులోనే Indu vs Nani అని ఉంది. నాకు Nani పేరు పలకడానికే నాకు విరక్తి పుడుతుంది. నాకు చాలా బాధగా ఉంది ఆ కామెంట్లు చూసి. నైట్ అంతా నేను ఏడ్చుకొని ఉన్నా. వాడు తిరుపతికి వెళ్ళి దాదాపు ఒక త్రీ వీక్స్ అవుతుందేమో. వాడికి చూడక చాలా రోజులు అవుతుంది. అంత డేర్ చేసినా అంటే నువ్వేంద్ర ఇప్పుడేంది ఇట్లా మాట్లాడుతున్నావు? అరే ఒక ఆడపిల్ల అయ్యుండి నేనే అంత డేర్ చేసినప్పుడు నువ్వు మొగడు అయ్యుండి నువ్వెందుకు డేర్ చేయలేకపోతున్నావు? డైరెక్ట్గా నేను మీ ఇంటికే వస్తా Manu, నాకు నువ్వంటే ఇష్టం, అర్థమవుతుందా? నేను Nani కూడా చెప్పేసి
ఆడికి వచ్చి ఒకేసారి అంతా మాట్లాడి సెటిల్ చేస్తాను నేను.
ఏం సెటిల్ చేస్తావు నువ్వు? ఎంత సెటిల్ చేసినా సరే నేను సెటిల్ అవ్వడానికి రెడీగా లేను.
నీకు కొత్తగా ఈ ఇష్టాలేంటి చెప్పవా? ఎంత మంచిగా ఉన్నాం, కొత్తగా ఇదేంటి?
అవును నాకు ఇష్టం ఉంది, నేను చెప్పు. Manu ప్లీజ్ రారా, నాకు నీకు చూడాలని ఉంది. I love you రా.
నా మాట విను, నేను వచ్చి అన్ని సెట్ చేస్తా.
అరే నీకు ఇష్టం లేనిదే నీకు ఇష్టం లేనిదే బంగారం బుజ్జి కన్నా ఇవన్నీ నీ చాటింగ్లు అన్నీ చూపియాలా మరి?
గుసగుసలాడుతుంది మౌనం తెలియని కొత్త భాషలో.
వాడు ఫోన్ చేసి నా జీవితాన్ని నా పక్కనే ఉండి నాశనం చేసినావు, కట్టప్ప కన్నా దారుణంగా వెన్నుపోటు పొడిచావు అంటున్నాడు.
Hello guys, welcome back to our channel Indu versus Nani. So guys, ఇంత చిరాగ్గా చెప్తున్నా ఏంది అనుకుంటున్నారా? అందులోనే Indu vs Nani అని ఉంది. నాకు Nani పేరు పలకడానికే నాకు విరక్తి పుడుతుంది. ఆడ మీద అంత చిరాకు వస్తుందన్నమాట. అందరూ నన్ను కామెంట్లా తిడుతున్నారు కానీ మా ఇద్దరి మధ్యలో ఏమైందో మీకు తెలియదు. సో మీరు చాలా గలీజ్గా తిడుతున్నారు. ఎల్ నుంచి అయితే దిగట్లేదు మీరు. నాకు చాలా బాధగా ఉంది ఆ కామెంట్లు చూసి. నైట్ అంతా నేను ఏడ్చుకొని ఉన్నా. అండ్ అది కాకుండా నాతో Manu, నేను నేను అనుకుంటున్నా మనుకి ఫోన్ చేసి ఎప్పుడు వస్తావు ఇట్లా అని అడుగుదాం అనుకుంటున్నా. వాడు ఏమంటాడో అయితే నేను వింటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కామెంట్స్ పెట్టకండి, అట్లాంటివి గలీజ్ గలీజ్గా పెడుతున్నారు. తిట్టండి పర్లేదు, కానీ మరీ అంత గలీజ్గా పెట్టకండి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఒకసారి మనుకి ఫోన్ చేద్దాం, ఏమంటాడో.
వాడు తిరుపతికి వెళ్ళి దాదాపు ఒక త్రీ వీక్స్ అవుతుందేమో. వాడికి చూడక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే ఒకే ఇంట్లో ఉంటాము, అటు ఇటు తిరుక్కొని ఉంటాము. వాడికి చూడక చాలా రోజులు అవుతుంది, వాడి మాట వినక కూడా చాలా రోజులు అవుతుంది అనమాట. ఇప్పుడైతే వాడికి ఫోన్ చేద్దాం, వాడు ఏమంటాడో. హలో
హలో,
Manu,
ఎవరు?
నేను ఇందుని.
హలో,
నేను ఇందుని Manu. హలో,
ఎవరు
నేను ఇందుని Manu.
చెప్పే, ఇదే ఎవరిది నెంబర్ కొత్తగా?
ఇది మా అక్క ఫోన్తో చేస్తున్నా. ఏమైంది అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేవు నాది?
ఏమైంది? మీరు మీరు ఏదో మాట్లాడుకున్నా, నేను పెళ్లిలో మా మామ పెళ్లిలో ఉంటే మీరేమో చేస్తున్నారు, నా పై ఏం చేస్తున్నారు ఏంటంట?
ఏ పిచ్చలేసిందా నా పైన అంటున్నావు?
మళ్ళీ నా మీద ఎందుకు యూజ్ చేస్తున్నారు చెప్పరా? మీరు మీరు కొట్టుకొని.
ఏ ఇప్పుడేందిరా అట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడే నేను ఎప్పుడు ఇట్లా కదా మాట్లాడేది, కొత్తగా ఏముంది?
అవును, నాకు నువ్వు అంటే ఇష్టం అని చెప్పేసిన. Nani కి ఏంది, టీంలో ఉన్న వాళ్ళందరికీ నేను చెప్పిన, అంత డేర్ చేసిన అంటే నువ్వేంద్రా ఇప్పుడేంది ఇట్లా మాట్లాడుతున్నావు?
ఏ ఏం పిచ్చా? మనం ఫ్రెండ్స్, ఒక బెస్ట్ ఫ్రెండ్స్.
అవును, నీ మీదనే పిచ్చి.
వద్దు వద్దు, ఇలాంటివి వద్దు,
ఇట్లాంటివి వద్దంటే
ఇలాంటివి. ఏమైంది నీకు? నీ అమ్మ కొత్తగా చేస్తున్నారు, దేనికి గొడవ పడ్డారు? ఏమైంది? నా పేరు ఎందుకు యూజ్ చేస్తున్నారు?
Manu ప్లీజ్ ఇట్లా మాట్లాడకు, నాకు ఏడుపు వస్తుంది చెప్తున్నా.
ఏడుపు వస్తుందంట, నిజం మాట్లాడితే ఏడుపు ఎందుకు వస్తుంది? అసలు ఫస్ట్ నా పేరు ఎందుకు యూజ్ చేశారు?
కాదు Manu, సరే.
కరెక్ట్ గా పెళ్లి రోజే యూజ్ చేస్తున్నారు మీరు.
ఏయ్ నేను అందరి ముందు అంత డేర్గా చెప్పిన, నాకు Manu అంటే ఇష్టం, నాకు నువ్వు అంటే ఇష్టం లేదు, ఉంటే టీంలో కూడా మనుతోనే ఉంటా నేను, లేకపోతే నేను ఉండను అని చెప్పేసిన ఆల్రెడీ. నువ్వు ఇప్పుడు ఇట్లా మాట్లాడకు చెప్తున్నా.
ఒక్క నిమిషం, అర్జెంట్, అందుకని మాట్లాడు.
హలో,
నువ్వు అంతమంది ముందర చెప్పినా అసలు మన ఇద్దరికి అట్లా ఎప్పుడు లేదు కదా, ఏంటే?
ఏంటి ఏంట్రా ఫ్రెండ్స్ అనుకొని చెప్పినావు నువ్వు.
ఫ్రెండ్ అయితే అట్లా చెప్తారు అందరికి.
Manu నువ్వు ఇట్లా మాట్లాడకు Manu, నాకు చిరాకులు వేస్తుంది చెప్తున్నా.
హలో, నాకు చిరాకు లేయాలి.
మీరు చేసిన దానికి మా ఫ్యామిలీ ఎంత ఆడైతుంది, ఎవరు ఎవరు అని.
హే మజాక్లా మజాక్లా మాట్లాడుతున్నావు ఏందిరా? నేను అందరి ముందు అంత, అరే ఒక ఆడపిల్ల అయ్యుండి నేనే అంత డేర్ చేసినప్పుడు నువ్వు మొగడు అయ్యుండి నువ్వెందుకు డేర్ చేయలేకపోతున్నావు?
హలో, దాంట్లో డేరేముంది? మీ ఇద్దరు లవర్స్, మన ఇద్దరు ఫ్రెండ్స్, మీరెందుకు అసలు మీ ఇద్దరికి గొడవ ఎందుకు వచ్చింది చెప్పరా?
మరి నేను అందరు టీం అందరి ముందు
నీకు కొత్తగా నా పైన ఇష్టం ఎందుకు వస్తుంది చెప్పవా నాకు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు హైదరాబాద్కి వస్తావా లేకపోతే నేనే తిరుపతికి రావాలా?
వస్తా, నాకు ఇంకొక వన్ వీక్ టైం పడుతుంది, వస్తా.
వన్ వీక్ అంటే కుదరదు నాకు. రేపటికల్లా ఇక్కడికి వస్తావంటే నేను రాకుండా ఉంటా, లేకపోతే నువ్వు రాలేవనుకో నేను తిరుపతికే వస్తా డైరెక్ట్గా.
హలో, ఇలాంటివి పెట్టకు.
ఇట్లాంటివి పెట్ట కాదు, డైరెక్ట్ నేను మీ ఇంటికే వస్తా Manu.
ఏమన్నా అంటే హైదరాబాద్ లో ఇస్తున్నా, తిరుపతిలో వద్దు.
డైరెక్ట్గా నేను మీ ఇంటికే వస్తా Manu. నాకు నువ్వంటే ఇష్టం, అర్థమవుతుందా? నేను Nani కూడా చెప్పేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా, నేను అసలు శంషాబాద్కి కూడా నేను పోతలేను. నువ్వు వచ్చిందా
అదేంటి అది శంషాబాద్కి ఎందుకు పోవట్లేదు?
నేను పోను, నువ్వు వచ్చేదాకా నేను పోను. మన ఇద్దరం కలిసే వెళ్దాం, మన ఇద్దరం కలిసే టీంలో ఉందాం. నేను Naniతో ఉండను, ఇదే ఫిక్స్, నా మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంది. నువ్వు కూడా ఫిక్స్ అయిపో అంతే.
ఏ ఏంటి కథలా అక్కడ లేనని మీ మీ ఇష్టంగా ఆడుతున్నారా?
మన ఇష్టాలు గిష్టాలు అని కాదు, నాకు నువ్వు అంటే ఇష్టం కాబట్టి నేను డైరెక్ట్గా చెప్తున్నా. టీం అందరి ముందు కూడా చెప్పినా, నేను ఎప్పుడు కూడా చెప్తా. నువ్వు అందరినీ పిలిపించి
ఇప్పుడు నేను రావడానికి వన్ వీక్ పడుతుంది.
నేను రేపు వస్తా Manu నీ దగ్గరికి.
నువ్వేం రాకు, నేను ఎప్పుడు ఎక్కడ తిరుగుతున్నా నాకే తెల్ల, ఏ రోజు మేల్కుంటున్నాను, ఏ రోజు ఎక్కడ పడుకుంటున్నాను. ఆ చాలా రోజుల తర్వాత అందరినీ కలుస్తున్నాను కాబట్టి మా వాళ్ళందరూ ఇంకేదేదో చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు వచ్చినావు అనుకో పెద్ద న్యూసెన్స్ అవుతుంది ఈడ.
అవును Manu, ప్లీజ్ ఒక టూ డేస్ నా కోసం ఒక టూ డేస్ వచ్చి పో కదా ప్లీజ్.
బా ఇప్పుడు టూ డేస్ వచ్చి పోవాలన్నా ఖర్చులు చిన్నగా మా రాలేని పరిస్థితి. ఆడికి వచ్చి ఒకేసారి అంతా మాట్లాడి సెటిల్ చేస్తాను నేను.
ఏం సెటిల్ చేస్తావు నువ్వు? ఎంత సెటిల్ చేసినా సరే నేను సెటిల్ అవ్వడానికి రెడీగా లేను.
నేను నేను చేస్తా, నీకు ఎందుకు నీ లైఫ్ సెట్ చేసే బాధ్యత నాది.
Manu మజాక్లా మాట్లాడుతున్నావు ఏంది Manu? నేను ఇంత బాధగా నేను చెప్తుంటే.
ఏ మీకేమైంది బాధ గీదంటావు? నీకు కొత్తగా ఈ ఇష్టాలేంటి చెప్పవా? ఎంత మంచిగా ఉన్నాం, కొత్తగా ఇదేంటి?
అవును నాకు ఇష్టం ఉంది నేను చెప్పు, నాకు ఇష్టం ఉంది నేను చెప్పేస్తున్నా Manu. నువ్వు నీకు ఇష్టం ఉంటే నువ్వు చెప్పు, నీకు ఇష్టం ఉంది బట్ నువ్వు బయటికి చెప్పలేకపోతున్నావు అంతే తేడా. నేనే ఒక ఆడపిల్ల అయి ఉండి నేనే డైరెక్ట్గా చెప్పేసిన, నువ్వు మొగోడు అయి ఉండి నువ్వు ఎందుకు డైరెక్ట్గా చెప్పలేకపోతున్నావు?
ఆడపిల్ల మొగోడు కాదమ్మా ఇక్కడ, ఇక్కడ ఇద్దరు ముగ్గురు జీవితాలు.
ఆడపిల్ల మొగోడు కాదంటే ఆడపిల్లకి పరువు ఎంత ఉంటుందో నీకు తెలుసు, అర్థమవుతుందా?
అవును, నేను అదే కదా, మీరు డైరెక్ట్ యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తున్నారు వీడియో డైరెక్ట్ గా.
అవును.
నేను నీ ఫోన్ కూడా అందుకే ఎత్తడంలే.
చెప్పురా, ఏంది నీ బాధ ఏంది? నా బాధ నేను అంతా అర్థమైనట్టు నేను చెప్తున్నా కదా Manu.
చూడు, ఇది చిన్నపిల్లల ఆట కాదు, కొంచెం మెచ్యూర్ గా మాట్లాడుకుందాం మనం.
చూడు గీడు ఇవన్నీ నడవవు Manu, ప్లీజ్.
నీకు నేను చెప్పడం ఏమంటే, మీరు నేను ఏం మాట్లాడినా డైరెక్ట్ ఏడా యూట్యూబ్ లో పెట్టేస్తారో నాకు తెలుసు కాబట్టి నేను ఫోన్లు ఎత్తడంలే. నీకు క్లారిటీగా చెప్తా చూడు, నేను హైదరాబాద్కి వచ్చిన క్లారిటీగా మాట్లాడతా.
అరే నేను ఇన్స్టాగ్రామ్లా ఇన్స్టాగ్రామ్లో నేను లవ్ సాంగ్స్ పెట్టినా మెన్షన్ చేసినా సరే కనీసం రెస్పాన్స్ కూడా అవుతలేదు ఏంద్రా, ఒక లైక్ కూడా కొట్టట్లేవు. పోనీ మెన్షన్ చే
హలో మనం చూడు, నీకు నేనంటే ఇష్టం ఓకే, నాకు నువ్వు అంటే ఇష్టం, కానీ నువ్వు అనుకున్నట్టు కాదు.
అదే నువ్వు అనుకున్నట్టు కాదంటే నీ లోపలైతే ఉంది Manu, నువ్వు బయటికి చెప్పలేకపోతున్నావు, ఇదే నిజం అంతే.
హలో, మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ లాగా ఎట్లున్నామో అట్లా అట్లా ఆ ఇష్టం అంటే మీరు దీన్ని కూడా ఎట్లా కలుపుతారనే నేను ఫోన్ ఎత్తడంలే.
Manu ప్లీజ్ Manu, అర్థం చేసుకోరా, రారా హైదరాబాద్కి, నాకు నీకు చూడాలని ఉంది.
నాకు వచ్చేయాలని ఉంది, నా కష్టాలు నాకు ఉన్నాయి, కానీ ఇక్కడ వీళ్ళు పంపిస్తలేరు. కరెక్ట్గా వారం వచ్చేస్తా.
Manu ప్లీజ్ రారా, నాకు నీకు చూడాలని ఉంది, I love you రా.
ఏ నేను బ్లాక్ పెడతా చెప్తున్నా ఈ నెంబర్ కూడా.
ఏ నేను కనీసం ఇన్స్టాగ్రామ్లా మెన్షన్ చేసినా సరే నువ్వు కా దానికి రెస్పాన్స్ అయితే లేవు, రీమెన్షన్లో పెడతలేవు, కనీసం ఒక లైక్ అయినా కొట్టురా నచ్చిందా లేదా అనుకొని.
ఇంకా ఇట్లా మాట్లాడా ఉంటే
అరే మరీ అంత బయటదాన్ని అయిపోయినా నారా నీకు.
మీరు కొత్తగా చేస్తున్నారు, మీరు మీరు మీ ఇష్టంగా.
ఏయ్ కొత్త గిత్త ఇలా అవడాల మాటలు నా దగ్గర మాట్లాడకురా ప్లీజ్ రా.
ఏంటే కొత్తగా మీరు మీకు మీకు ఏమైంది, నా పైన ఇష్టం ఎందుకు వచ్చింది?
అవును నాకు నీ మీద ఇష్టం వచ్చింది, నేను చెప్పేసిన. అది మీ ఇంట్లో నీకు కూడా నేను చెప్తా, మీ మమ్మీకి ఫోన్ కావాలంటే నేను చెప్తా.
నేను ఇంట్లో లేను, నేను మేడో తిరుగుతున్నా.
కానీ ప్లీజ్ Manu వచ్చేరా రేపు, మళ్ళీ నా కోసం ఉండి ఒక టూ డేస్ రేపు వెళ్ళిపో, ఎల్లుండైనా వెళ్ళిపోరా ప్లీజ్ రా,
ఆ ఏంటి
నా కోసం రారా.
up and up and down ఛార్జీలు ఎంత అవుతాయో తెలుసా?
అవి నేను అన్నీ చూసుకుంటారా బంగారం, అవన్నీ
నాకు అది కాకుండా నేను next three days next three days phone కూడా ఎత్తలేను, అంత బిజీలో ఉంటా.
అవన్నీ నేను చూసుకుంటారా బంగారం ఇక్కడికి.
బంగారం అది కాదు బంగారం, నువ్వు నా మాట వినడం లేదు, నీకు అర్థం కావడం లేదు.
నాకు తెలుసురా నీకు ఇష్టం ఉందని.
బంగారం నువ్వు దేనిలో దేనితో కలుపుతున్నావు. నా మాట విను, నేను వచ్చి అన్ని సెట్ చేస్తా.
అరే నీకు ఇష్టం లేనిదే నీకు ఇష్టం లేనిదే బంగారం బుజ్జి కన్నా ఇవన్నీ నీ చాటింగ్లు అన్నీ చూపియాలా మరి?
గుసగుసలాడుతుంది మౌనం తెలియని కొత్త భాషలో.
హలో, అది మన ఇద్దరిది వేరే ఫ్రెండ్షిప్ లో చేసుకున్నాం అవన్నీ.
Manu నువ్వు అంటే నాకు ఇష్టం, Manu నాకు నువ్వు అంటే ఇష్టం, I love you అంతే, కట్ చేయి బాయ్.
ఆ?
కట్ చేయ. హలో
నా కోసం జల్దీ రా, నీ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. నీ మాట కోసం నువ్వు ఎప్పుడు బంగారం బంగారం అంటావు కదా, ఆ మాట కోసం ఇంకా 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 ఎదురు చూస్తున్నా. I love you and I miss you.
hello, అది Nani గారిని ఏడిపించాయని అంటాం మనం. దాన్ని ఇప్పుడు దేనికో గెలుపుతాం అంటే ఎక్కడికో పోతాయి.
అంత లేదు,
మీరు ఏంటే కొత్తగా
అండ్ నీ మాట నువ్వు మాట ప అంటావు కదా, ఆ మాట కోసం నేను ఎదురు చూస్తున్నా చాలా రోజుల నుంచి. నువ్వు జల్దీ రా. I love you and I miss you forever. జల్దీ వచ్చేసే నా కోసం ప్లీజ్.
హలో, ఇలాంటివన్నీ అస్సలు ఆడు పాపం నా పైన ఆడికి కూడా చాలా నమ్మకం ఉంది.
బాయ్. ఇంకంతే. నాకు ఇన్స్టాగ్రామ్లో నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయి, అర్థమవుతుందా? అన్నిట్లో బ్లాక్ చేసినావు కదా, అవన్నీ నీకు అనవసరం, అవన్నీ నీకు అనవసరం Manu.
అసలు మీ ఇద్దరికి ఏమైంది చెప్పరా? ఆడేమో నాకు ఫోన్ చేసి నన్ను మోసం చేసినావు అంటాడు.
నాకు నువ్వు అంటే ఇష్టం, నీతో మాట్లాడుతున్నా నేను. వాడి గురించి ఎత్తినావు అనుకో నేను ఫోన్ కట్ చేసేస్తా.
ఏ నేను నీకంటే ఇష్టం, ఓకే నాకు అర్థమైంది, నాకు కూడా అంటే ఇష్టం, ఒక ఫ్రెండ్షిప్ లాగా. దాన్ని మీరు దేనికో గెలుపుతున్నారు. ఆడు ఫోన్ చేసి నా జీవితాన్ని నా పక్కనే ఉండి నాశనం చేసినావు, కట్టప్ప కన్నా దారుణంగా వెన్నుపోటు పొడిచావు అంటున్నాడు.
అవును అట్లనే అనుకోని మన ఇష్టం అది. ఆ ఏమైనా అనుకోనిరా,
అట్లే అనుకోని ఏమన్నా అట్లా చేయండి, అసలు ఎందుకు ఒప్పుకోవాలి?
నాకు నువ్వంటే ఇష్టం, నువ్వెందుకు ఒప్పుకోవు?
నీకు నేనంటే ఇష్టం, ఎందుకు ఒప్పుకోవంటే?
సరే బంగారం జల్దీరా, నువ్వు బయట ఉన్నావు కదా, బయట ప్రశాంతంగా ఉండు సరేనా? నువ్వు నా కోసం జల్దీరా, నీ మాట కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతే, బాయ్, జాగ్రత్త.
ఏ మీరు ఏదో చేస్తున్నారు, ఏదో ఉంది.
ఏమైనా అయితే ఫోన్ చేయి, ఏమైనా అయితే ఫోన్ చేయి, ఏమైనా అయితే ఫోన్ చేయి, అంతే, జాగ్రత్త, బాయ్.
ఆ?
సో గైస్, వాడికి కూడా ఇష్టం ఉంది కానీ వాడు బయట చెప్తలేడు. బంగారం బుజ్జి ఇవన్నీ అంటాడు కానీ ఇన్స్టాగ్రామ్లో స్నాప్లో అన్నిట్లో బ్లాక్ చేసిండు. నేను ఏదైనా మెన్షన్ చేసినా సరే వాడు రీమెన్షన్ చేస్తలేడు, కనీసం ఒక లైక్ కూడా కొడతలేడు వాడు. ఓకే, నో ప్రాబ్లం, వాడు తిరుపతిలో ఉన్నాడు కాబట్టి ఏం పర్వాలేదు. వాడికి ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు ఎప్పుడైతే ఇక్కడికి వస్తాడో నేను వాడు శంషాబాద్కి అప్పుడే వెళ్తాం. ఎందుకంటే నేను టీంలో ఉండాలి అనుకుంటే నేను మనుతోనే ఉంటా, నేను ఇంకెవరితో ఉండను. ఏదా అదే అది ఏదైనా సరే నేను ఇంకా మను వస్తేనే ఇంకా వెళ్తాను. ఇంకా ఇంకా నుంచి నేను మిస్టర్ మను ఆఫీషియల్ దాంట్లోనే వీడియో చేస్తాను. Indhu vs Nani దాంట్లో అసలు చెయ్యను. ఆ Indhu vs నానిది కూడా పేరు తీసేస్తాను. ఆ నానిది ఉంచుకుంటాడో ఏం చేసుకుంటాడో నాకు సంబంధం లేదు, బట్ నా పేరైతే నేను తీసేస్తాను. అది వాడి పేరు వింటుంటేనే నాకు విరక్తి పుడుతుంది. సో వదిలేసేయండి, ఇంకెందుకు. మను వస్తా అంటున్నాడు కదా, వాడి కోసం నేను వెయిట్ చేస్తా, అంతే.